రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ,
జై నారసింహ, జై జయ నారసింహ.
రక్షించవయ్యా.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారికి నిన్నటి రోజున చంద్రగ్రహణ సందర్భంగా మధ్యాహ్నం ఒంటి గంట వరకే స్వామి దర్శన భాగ్యం మనందరికీ కూడా కలిగినాయి. తదనంతరం స్వామివారి జరిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసిన తర్వాత కవాట బంధనం అంటే తలుపులు వేసేయటం జరిగింది. ఈ రోజున స్వామివారికి గ్రహణ శూల స్థపన చేసి స్వామివారికి తెల్లవారుజామున ఐదు గంటలకే సంప్రోక్షణకాల వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అష్టదిక్పాల పూజ అదంతా చేసిన తర్వాత స్వామివారికి ఐదు గంటలకి పంచ సంప్రోక్షణ కార్యక్రమం అంతా అయిన తర్వాత స్వామివారి ప్రతినిత్యం జరిగేటువంటి ప్రాతకాల అర్చన, పుష్పాలంకరణ, అదేవిధంగా ప్రసాద వినియోగన, బాలభోగం అంతా కూడా స్వామికి జరిగింది. ఈ రోజున ఉదయం ఎనిమిది గంటల నుంచి యథావిధిగా భక్తులందరికీ కూడా ఎగువ దిగువ సన్నిధులందు అదేవిధంగా పరివార దేవతలున్నటువంటి స్వామి యొక్క అనుబంధ సంస్థలైన దేవాలయాలన్నీ కూడా ఎనిమిది గంటల నుంచి భక్తులందరికీ ప్రతినిత్యం ఏ విధంగా అయితే స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుందో అదేవిధంగా ఇప్పటి నుంచి స్వామికి ఈ దర్శన భాగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ గమనించి యథావిధిగా వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయ.